Vizianagaram జిల్లా గజపతినగరం మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం జరిగిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో రభస చోటు చేసుకుంది. సమావేశం ప్రారంభమైన కొద్దిసేపటికే సమావేశ వేదికపై ఎంపీపీ బెల్లాన జ్ఞానదీపిక భర్త త్రినాథరావును ఎందుకు కూర్చోబెట్టారని ఎంపీడీఓ కొవ్వాడ కిషోర్ కుమార్ను రామన్నపేట సర్పంచ్ రొంకాన అరుణ ప్రశ్నించారు. దీంతో వైసీపీకి చెందిన పలు గ్రామాల సర్పంచులు జోక్యం చేసుకోవడంతో రభసగా మారింది. ఎంపీడీఓ జోక్యంతో సద్దుమణిగింది. TODAYTV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
రెండో స్పెల్ 10 స్కూల్ అయ్యాయి సార్. రెండో స్పెల్ కూడా 10 స్కూల్.
సబ్జెక్ట్ మాట్లాడండి. మేము ఎప్సెట్ చేస్తే మాకు కూడా పనికి వస్తుంది. నేను కూడా గలాట ఎందుకు ఇక్కడ అంటాను? నాకు అనవసరం అంటే ఒక సర్పంచ్
సబ్జెక్ట్ మాట్లాడు, తప్పులేదు.
ఒక సర్పంచ్ మీదకి వెళ్ళిపోతున్నారు.
నువ్వు అయిపోవడానికి నువ్వు ఏదో చేయడానికి
బాగా చేశాను నేను, బాగా చేశాను.
మాట్లాడు.
ప్రజా సమస్యల పైన ఎప్పుడు మీరు మాట్లాడలే. ఏదో గలాట సృష్టించడానికి, ఏదో తగులు ఆడడానికి ఇక్కడ
నీకు అనవసరం విషయాలు నువ్వు మాట్లాడకని చెప్తాను. ఎంతవరకు ఉండాలో అంతవరకు.
మీరు మాట్లాడే
నా సమస్య ఉంటే నేను ఆయనతో మాట్లాడితే నీకు అనవసరం. నీకు అనవసరము.
సార్, నాడు నేడు 26, ఫస్ట్ స్పెల్ 26 స్కూళ్ళు అయిపోయాయి. సెకండ్ స్పెల్ 10 స్కూళ్ళు కంప్లీట్.
నాయుడు ప్లీజ్. ఇగో అరుణ, ఇగో మన ఇప్పుడు సమావేశం జరగాలి కదా, ఇదే పని పెంచుకుంటే ఇప్పుడు సమావేశం మధ్యలో ఆపిస్తామా ఏంటి?
స్పెల్.
మేడం అరుణ గారు, మేడం అరుణ గారు, మేడం అరుణ గారు, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, దయించి కూర్చోండి. ఇప్పుడు పోన్లేండి, సభ ఇప్పుడు మనం సభ జరగడానికి జరిపించుకోవడానికి మన ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి వచ్చాము. అతను ఇది కంటిన్యూ అవ్వాలా, గొడవ జరగాల చెప్పండి.
సర్పంచ్ సర్వసభ్య సమావేశం.